హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియో ఏంటి అంటే పంగల్ షాపింగ్ అయ్యిందనమాట. ఆ షాపింగ్ అంతా, మా ఫ్యామిలీ షాపింగ్ అంతా కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను, చూసేద్దాం. ఫస్ట్ అయితే కిడ్స్వి చూద్దాం. కిడ్స్ అన్ని షాపింగ్ ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. అన్నీ కూడా ఆన్లైన్ షాపింగ్ ఏం లేదండి, అంతా మామూలు షాప్స్లోనే తీసాం. ఫస్ట్ అయితే చెన్నై షాపింగ్ మాల్లో తీసా. ఇవైతే చూసేద్దాం. చూసారు కదా, ఫస్ట్ పిల్లలు అని చెప్పాను కదా, ఇవి పిల్లలు అనమాట. ఈ టీషర్ట్స్, ఆ టీషర్ట్స్ ఆఫర్లో వచ్చాయి. 2 పీసెస్ 600 అనమాట. ఇవి 300 అలాగా. ఇంకా బ్యాగీ అనమాట. ఇప్పుడు మోడల్ అంతా బ్యాగీ కదా, ఇలా వచ్చింది బ్యాగీ అనమాట. ప్యాంట్లు ఇవన్నీ కూడా సేమ్ ఇలా వచ్చింది. అండ్ ఇది చిన్నోడిది అనమాట, ఇది చిన్నోడిది. అండ్ ఇది వచ్చేసరికి పెద్దోడిది, సేమ్ అనమాట, దీనిలానే ఉంటుంది ఈ డ్రెస్ కూడా. ఇది ఒక డ్రెస్ అనమాట. అండ్ అందులోనే సారీ ఒకటి తీసానండి, ఇది ఒక సారీ అనమాట. అండ్ ఇది చెన్నై షాపింగ్ మాల్లో తీసాను. ఇది నా సారీ అనమాట. చూసారు కదా ఎలా ఉంది ఏంటనేది మొత్తం. ఇది ఒక సారీ తీసుకున్నాను నేను. అండ్ ఇవైతే అయిపోయాయి. ఇంకోటి ఏంటి అనేసి అంటే ఇవి మా హస్బెండ్ అనమాట. ఇవి స్టోరీ ఉంది కదా, స్టోరీ ఈ షాప్లో తీసుకున్నారు. ఇవి మా హస్బెండ్వి. ఎప్పుడు తీసుకోరండి, ఏ షాపింగ్ అయినా నేను చేయను, ప్రతి ఇయర్ తీసుకోరు, మా అందరికీ తీస్తారు. కానీ ఈ ఇయర్ అయితే తీసుకున్నారు. అప్పుడు తీసుకునే వాళ్ళు, పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆపేస్తారనమాట. మళ్ళీ ఈ ఇయర్ అయితే తీసుకున్నారు. ఒక ప్యాంట్ ఒక సెట్ ఇలా తీసుకున్నారు, ఇదొకటి. అండ్ పిల్లలు పండగ అంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, పిల్లలు కొంచెం ఎక్కువ తీసా అనమాట. ఇవి సిఎంఆర్లో తీసా. సిఎంఆర్లో అయితే ఇవి పెద్దోడికి అనమాట. పెద్దోడికైతే ఈ డ్రెస్ తీసాను. ఇది ఫార్మల్ అంటే పార్టీ వేర్గా అన్ని విధాలుగా బాగుంటుందని ఇలా తీసాను అనమాట. ఇది సెట్ వచ్చేసరికి మనకి 1000 పడింది. ప్యాంట్ వచ్చేసరికి 1000 అనమాట. ఇది సిఎంఆర్లో ఇలా తీసుకున్నాను. అండ్ పెద్దోడికి, చిన్నోడికి అండి, ఇది చిన్నోడికి కూడా సెట్ వచ్చేసరికి మనకి 800 అలా పడింది. ఇది చిన్నోడు అనమాట. చిన్నోడు ప్యాంటు ఇలా వస్తుంది, కిందన ఇలా ఉంది కదా, ఇలా స్ట్రెచబుల్లా ఇలా వస్తుంది అనమాట. ఇలా మొత్తం బ్యాగీ ప్యాంట్ లాగా అనమాట. అండ్ ఈ షర్ట్లు ఎందుకంటే సిఎంఆర్లో తీసుకున్నా ఇలా ఉంది కదా, చూసారా, ఫార్మల్ షర్ట్ లాగా ఇక్కడ కొత్త మోడల్ లాగా ఉంది కొంచెం, ఇలా ప్రింట్ అంతా అని ఇలా తీసుకున్నా. అండ్ చూసారా, దీనికి కూడా ఇలా ప్రింట్లా వచ్చింది, కొంచెం బాగుంది. పండగ లుక్ అంటే పండగ లుక్ లాగా కనిపిస్తుంది పిల్లలు ఈ డ్రెస్ వేసేటప్పుడని. 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నా పిల్లల కోసం. మొత్తం వీడికి వాడికి 2 2 డ్రెస్సెస్ అన్నట్లుగా తీసుకున్నా. అండ్ ఇవి డైలీ వేర్కి అనమాట, daily wear T shirts, shorts ఇవి పిల్లలకి. అండ్ ఇవి వచ్చేసరికి ఇవి ఆన్లైన్లో తీసుకున్న. ఈ ప్యాంట్ వచ్చేసరికి 865 అలా పడింది పెద్దోడికి. అండ్ ఈ షర్ట్ ఒకటి తీసుకున్న, కాస్ట్ అయితే గుర్తులేదు, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కామెంట్ పెడతాను ఎంత ఏంటనేది. ఈ షర్ట్ ఒకటి తీసుకున్నాను అనమాట. అండ్ ఇవి నా టాప్స్ అండి. ఇవి సారీస్ తీసాను కానీ సారీస్ వేసుకుని కదా అంత వేగంగా కుట్టరు. ఇంకా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు అండ్ మా అత్తవారు వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు వేసుకుందామని ఈ టాప్స్ అయితే తీసుకున్నా. ఇవి మ్యాక్స్లో తీసుకున్నా అండి, చూసారు కదా, మ్యాక్స్లో తీసుకున్నా ఈ టాప్స్లు. ఇది ఒక టాప్ అనమాట. ఈ టాప్ మనకి 800 పడింది. అండ్ ఈ టాపు 500 పడింది అనమాట. టాప్ వచ్చేసరికి ఇలా చిన్న బటన్స్ అయితే వచ్చాయి ఇదనమాట. తీసుకున్నా వెళ్ళేటప్పుడు ఊరు వెళ్ళేటప్పుడు వేసుకుందామని. అండ్ ఇది అత్తయ్య మాయ అనమాట. మాయగారు నాల్చీలు అవి వేస్తారు, నాల్చీ కోసం ఇది తీసుకున్న క్లాత్ ఇది. అండ్ ఇవి టవల్స్ అండి, 2 టవల్స్ అయితే తీసుకున్నా వాళ్ళ కోసం. అండ్ ఇది పంచి అంటారు కదా, మా మాయగారు పంచిలో కడతారు, పంచి అయితే తీసుకున్నా. ఇంకోటి ఈ సారీ అండి, ఇది సిఎంఆర్లోనే తీసా సారీ ఒకటి అనమాట. ఇది 600 అలా పడింది అనమాట. మా అత్తగారికి తీసుకున్నా, మా అత్తగారు ఇటువంటి సారీసే కడతారనమాట, కాటన్వి. అండ్ ఇంకేమున్నాయి, అండ్ ఇది వచ్చేసరికి నైటీలు, పండక్కి నైటీలు కూడా తీసుకున్నా. ఇది ఒక నైటీ తీసుకున్నా. అండ్ ఇది ఒక నైటీ తీసుకున్నా. ఇవైతే కుట్లు వేసానండి, అందుకనే ఇలా ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇలా వస్తుంది నైటీ, చూస్తారు కదా. నెక్ బటన్స్ బాగున్నాయని తీసుకున్నా. ఇదొక నైటీ అనమాట, ఇదొక నైటీ తీసుకున్నా. అంతే అండి, అన్నీ అయిపోయినట్లే షాపింగ్ అంతా. చూసారు కదా మా పొంగల్ షాపింగ్ అయితే ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.